పడే విధంగా ఉంటుంది. మనోహరమైన స్తంభాలు, ప్రాకారాలు ఇవన్నీ ఆలయ శోభను మరింత ఇనుమడింపచేస్తున్నాయి. ఆలయం చుట్టూ ఉన్న వృక్షాల వల్ల ఆలయంలో ఆహ్లాదకరమైన వాతావరణం తాండవిస్తుంది. ఆలయానికి మరోపక్క ఆళ్వారు స్వాములు, గోదాదేవి, లక్ష్మీ అమ్మవార్లు దర్శనమిస్తారు. గర్భాలయంలో ముగ్ధ మనోహరంగా ఉన్న మదనగోపాలస్వామివారు రుక్మిణీ సత్యభామ అమ్మవార్లతో కలిసి దర్శనమిస్తారు.
సంచరదధర సుధామధురధ్వని ముఖరితమోహనవంశం చలితదృగంచల చంచలమౌళి కపోల విలోలవతంసం రాసే హరిమిహ.
ఈ ఆలయానికి సమీపంలో పురాతన మల్లేశ్వర స్వామి ఆలయం కూడా ఒకటుంది. వినాయకుడు, వీరభద్రుడు, పార్వతీ అమ్మవార్లు కొలువైన ఈ ఆలయ గర్భాలయంలో మల్లేశ్వర స్వామి నయనానందకరంగా దర్శనమిచ్చి ఆధ్యాత్మిక చింతనను పెంచుతాడు. స్వామి కరుణా కటాక్ష వీక్షణాలందుకున్న భక్తులకు ఈ ఆలయానికి సమీపంలో వేణుగోపాలస్వామి దర్శనమిస్తాడు. ప్రశాంతమైన వాతావరణంలో విశాల ప్రాంగణంలో ఉన్న ఈ ఆలయాల శోభ వర్ణనాతీతం. ప్రకృతి అందాల నడుమ అలరారుతోన్న ఈ ఆలయం సందర్శకులకు కావలసినంత మానసిక ప్రశాంతతను కలుగజేస్తుంది. ప్రాప్తం ఉన్న వారికే ఈ క్షేత్ర సందర్శనా భాగ్యం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు.
తండ్రి పరమేశ్వర రక్షించు తండ్రి అనగానే వచ్చి ఆదుకునే కరుణామయుడు సోమేశ్వరుడు. ఆది దేవుడుగా పూజలందుకుంటున్న ఆ స్వామి కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో Teerthayatra లో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.